అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం ఈమాన్ కోసం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి ఈమాన్ అంటే తెలిసి ఉంటుంది, దానిలో అంశాలు తెలిసే ఉంటాయి. కాకపోతే ఎవరికైతే తెలియదో వాళ్ళకి తెలియచేయడానికి నేను ప్రయత్నిస్తున్నాను. అలానే మన ఈమాన్ని ఇంకా ఎక్కువగా పెంపొందించుకోవడానికి ఇంకొకసారి నేను ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాను. జజాకల్లాహు ఖైర్. అయితే విశ్వాసంలోని ముఖ్య అంశాలు ఆరు. అవి అల్లాపై విశ్వాసం, అల్లాహ్ దూతలపై విశ్వాసం, అల్లా గ్రంథాలపై విశ్వాసం, అల్లా ప్రవక్తలపై విశ్వాసం, పునరుత్థాన దినంపై విశ్వాసం, విధి వ్రాతపై విశ్వాసం. అంటే ఏం జరిగినా అల్లా తరపు నుంచే వస్తుంది, కష్టం కానీ సుఖం కానీ ఏదైనా అల్లా తలా నుంచే వస్తుంది అనే నమ్మకం మనలో ఉండాలి. అలానే నేను ఏవైతే ఆరు అంశాలు చెప్పానో అవన్నీ కూడా మనం ఖచ్చితంగా మనం విశ్వాసంతో దృఢంగా నమ్మాలి. ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియజేయండి. జజాకల్లాహు ఖైర్. అస్సలాము.